ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అందరూ పోలిపాడ్యమి పూజ అనేది జరుపుకున్నారా? ఎంతమంది జరుపుకున్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఈరోజు ఫ్రైడే కదా, నేనైతే ఇక్కడ మా కేపీహెచ్పీలో ఉండే వేణుగోపాల స్వామి ఆలయానికని వెళ్ళానండి. పక్కనే గోశాల కూడా ఉంటుంది. ప్రతి ఏటా నేనైతే ఈ గోశాలకు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తానండి. అయితే చాలామంది సిస్టర్స్ అయితే మార్గశిర మాసం కోసం వెయిటింగ్ చేస్తున్నారు. అక్క మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీవారాల కోసం చెప్పక్క, నియమాలేంటి, అలాగే ద్వార పూజ చెప్పక్క అని అడుగుతున్నారు. తప్పకుండా మీ అందరికీ పోస్ట్ చేస్తానండి త్వరలో. అయితే ఇక్కడికి నేను ప్రతి ఏటా వెళ్తూ ఉంటాను. ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం చాలా ఫేమస్ అనమాట. అక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకున్నాను అనమాట. స్వామివారి ఆలయంలోకి మొబైల్ ఏమీ అలౌడ్ ఉండవనమాట, అందుకే మీకు చూపించలేదు. ఆ తర్వాత పక్కనే మనకి గోశాల ఉంటుందనమాట. అక్కడ కొంచెం ఫుడ్ అనేది అమ్ముతారు, లేదంటే బయట నుంచి కూడా మనం కొనుక్కొని పట్టుకెళ్ళొచ్చు. క్యారెట్, బీట్రూట్, అలాగే తౌడు ఇలాంటివన్నీ పట్టుకెళ్ళొచ్చు అనమాట. నేను ఇంటి దగ్గర నుంచి మా ఇంట్లో కొంచెం ఉలవలు ఉంటే ఉలవలు పట్టుకొని వెళ్ళానండి. ఆ తర్వాత అక్కడ దోసకాయ అలాగే తోటకూర ఒక యాభై రూపాయలు కొన్నానండి. ఆ తర్వాత ఇవి డైరెక్ట్గా పెట్టకూడదు కదా ఉలవల్ని, అక్కడ అక్కడ దానా నానపెట్టారండి. తౌడు కొంచెం ఆ ఆవులకి తినిపించడానికి నానపెట్టారు. వాళ్ళు ఏమన్నారంటే ఆ ఉలవలన్నీ అందులో వేసి అమ్మ మేమైతే మధ్యాహ్నం పెడతాము, అప్పటికి నానిపోతాయి అని చెప్పారు. అందుకే అవన్నీ నేనైతే వేసేస్తున్నానండి. అందులో వాటర్ పోస్తే అవి నానుతాయి, అవి తింటాయి అనమాట. ఇగోండి తోటకూర, ఆ తర్వాత దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ కలిపి ఇచ్చారనమాట. అక్కడ నేను కొనుక్కున్నాను, అవి అయితే తినిపిస్తున్నాను అనమాట. అయితే అప్పుడప్పుడు మనసుకి మనకి ప్రశాంతత కోసమైతే ఈ టెంపుల్కి అయితే వెళ్తే చాలా మంచి మనసు ప్రశాంతగా ఉంటుందండి. అలాగే ఎవరికైనా పుట్టినరోజులు కానీ అలాగే పెళ్లి రోజులు కానీ మనం ఎన్నెన్నో వేస్ట్ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటామన్నమాట. అక్కడ ఆనందం ఉంటుంది కానీ దానికంటే ఇంకా ఆనందం ఈ మూగజీవులకి మనము కొంచెం దాన డొనేట్ చేసినట్టుగా అయితే ఇలాంటి సందర్భంలో పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఇంకేవైనా సరే సందర్భంలో మనము దాన దీనికి డొనేట్ చేస్తే చాలా మంచిదనమాట. అక్కడ రాసి ఉంటుందనమాట సంవత్సరంకి ఇంత అని. మేము లాస్ట్ ఇయర్ అయితే గౌతమ్ నాకు గౌతమ్ దేనికి ఈ గోశాలకి డొనేట్ చేశాడండి. ఆ తర్వాత ఈ సంవత్సరం అయితే నేను డొనేట్ చేయలేదు, మామూలుగా దాని ఇచ్చేసి దర్శనం చేసుకొని వచ్చేసాను. ఇక్కడ మారేడు చెట్టు చుట్టూరు నేను తిరుగుతున్నానండి. అక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే అన్నీ నాటావులండి. మార్గశిర మాసం వస్తే నేనైతే అక్కడ అక్కడ నుంచి పేడ అయితే ఆవు పేడ తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. నేను ఆ ఆవు పేడతో మార్గశిర లక్ష్మీవారాలు చక్కగా గుమ్మాల దగ్గర అలికి, తులసికోట దగ్గర అలికి ముగ్గులు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వే.